మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీకు డబ్బు గురించి మెడిటేషన్ ఎలా చేయాలి అనే దాని గురించి ఉంటుందండి. అలాగే చాలామందికి డబ్బు సంపాదించాలని ఉంటుందండి, కానీ ఆ డబ్బును ఎలా ఆకర్షించాలని తెలియదండి. డబ్బును పదే పదే అనుకోవడం ద్వారా కాదండి, ప్రయత్నం చేస్తూ కూడా డబ్బు సంపాదించవచ్చు, టాలెంట్తో కూడా డబ్బు సంపాదించవచ్చండి. దానికోసమని ఈ మనీ మెడిటేషన్ చేస్తూ మీ ప్రయత్నం మీరు చేయడం ద్వారా డబ్బు సంపాదించాలని మీ యొక్క కోరిక నిజంగా నిజమవుతుంది my friends. నమ్మండి, నమ్ముతూ ఈ మనీ మెడిటేషన్ ప్రతిరోజు చేయండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందని బిలీవ్ చేయండి. ఆ నమ్మకంతో చేయండి. నమ్మకం అనేది మనల్ని ఎంత దూరమైనా తీసుకెళ్తుందండి. మన అనుకున్నది సాధించడానికి ఈ నమ్మకం అనే విషయం మనకు ఉపయోగపడుతుందని గుర్తుపెట్టుకోండి. My dear friends, మీరు ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుంటారు, చాలా విషయాలు తెలుసుకుంటారు. మనీ మెడిటేషన్ ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుంటారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని ముఖ్యమైన సారాంశం మీకు అర్థమవుతుందని తెలుసుకోండి మిత్రులారా. అయితే ఈ క్షణం కో ఈ క్షణం మీకోసం, మీ మనస్సు కోసం, మీ ఆత్మ కోసం. మనమందరం జీవితంలో ధన సమృద్ధిని కోరుకుంటాం. ఎస్ my dear friends, మనందరం కూడా జీవితంలో అందరు ప్రతి ఒక్కరూ డబ్బును కోరుకుంటారండి, ధన సమృద్ధిని కోరుకుంటారు. కానీ డబ్బుని గురించి మనసులో ఉన్న భయాలు, అనుమానాలు, తప్పు నమ్మకాలు నమ్మకాలు మనల్ని వెనక్కి లాగుతాయని మీకు తెలుసు కదా. అవన్నీ కూడా ఇవన్నీ మనకు వెనక్కి లాగుతాయి, డబ్బును అట్రాక్షన్ చేయకుండా, డబ్బు సంపాదించకుండా చేస్తాయండి. కానీ my dear friends, ఈ వీడియోలో మీరు డబ్బు గురించి కొత్త ఆలోచనలు చేయడం ద్వారా మీలో ఉద్భవించే శక్తి, విశ్వంలో ఉన్న సమృద్ధి యొక్క శక్తిని కలుపుకుని అవకాశం పొందబోతున్నారని తెలుసుకోండి. ఎస్ my dear friends, మీరు డబ్బు మెడిటేషన్ చేయడం ద్వారా ప్రతిరోజు పాజిటివ్ ఆలోచనలు, కొత్త ఆలోచనలు చేయడం ద్వారా మీలో ఉద్భవించే శక్తి, అలాగే విశ్వంలో ఉన్న సమృద్ధి యొక్క శక్తిని కలిపి కలుపుకునే అవకాశం పొందబోతున్నారని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే విశ్వంలో ఉన్న సమృద్ధి యొక్క శక్తిని మీరు అవకాశంగా పొందబోతున్నారో ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు మిత్రులారా. అందుకోసాన్ని ప్రతిరోజు ఈ మెడిటేషన్ చేయండి. ఓకే, మెడిటేషన్ స్టార్ట్ చేద్దాం మిత్రులారా. మీరు మెల్లిగా కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకోండి. ఒక ప్రశాంతమైన ప్లేస్లో కూర్చొని మెల్లిగా కళ్ళు మూసుకోండి. లోపలకి ఒక లోతైన ఆత్మీయ ప్రయాణాన్ని మొదలుపెట్టండి. మీరు మెల్లగా కళ్ళు మూసుకొని మీ లోపలికి ఒక ఆత్మీయమైన లోతైన ఆత్మీయమైన ప్రయాణాన్ని మొదలు పెట్టండి. మీ శరీరాన్ని నిశ్చల స్థితిలో ఉంచండి, అంటే ప్రశాంతంగా ఉంచండి. మీరు ఒక గట్టిగా శ్వాస తీసుకోండి my dear friends. శ్వాస తీసుకోండి, శ్వాస స్థితిలో ఉండండి. మీరు శ్వాస తీసుకోండి, పైకి ఇలా శ్వాస తీసుకోండి, శ్వాస తీసుకోండి. మీ శరీరం రిలాక్స్ చేయండి. మీ శ్వాస తీసుకొని మీ శరీరం మెల్లిగా వదులుతూ మీ శరీరాన్ని రిలాక్స్ చేయండి. మళ్ళీ ఒక లోతైన శ్వాస తీసి ఆపుకోండి my dear friends.
ఒక లోతైన శ్వాస తీసుకొని ఆపుకోండి. అలాగే మెల్లిగా విడిచిపెట్టండి. ఎస్, మెల్లిగా విడిచిపెట్టండి. అలాగే my dear friends, మెల్లిగా లోపలకి మళ్ళీ శ్వాస తీసుకోండి. మళ్ళీ మెల్లిగా బయటకి వదిలేయండి. ప్రతి శ్వాసతో మీ దేహం ప్రశాంతత ప్రశాంతంగా అవుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు తీసుకునే ప్రతి శ్వాసతో మీ దేహం చాలా ప్రశాంతంగా అవుతుంది, ప్రశాంతత పొందుతుంది. ఓకేనా? మీ మనసు మెల్లగా కేంద్రీకృతమవుతుంది. మీరు ఏదైతే కోరుకోవాలనుకుంటున్నారో, దేని మీద దేనికోసమైతే మనీ మెడిటేషన్ చేస్తున్నారో దాని మీద మీ మనసు మెల్లిగా కేంద్రీకృతమవుతుంది. మీ యొక్క ప్రతి ఊపిరి తీసేటప్పుడు తీసుకునేటప్పుడు సంపద అనే పదాన్ని ఊహించండి my dear friends. మీరు ఊపిరి తీసుకోమని చెప్పాను కదా, ఆ ఊపిరి తీసుకుంటున్నప్పుడు సంపద అనే పదాన్ని ఊహించండి. సంపద అనే పదాన్ని మీరు ఊహించుకోండి. ప్రతి ఊపిరి వదిలేటట్టు వదిలేటప్పుడు ప్రతి ఊపిరి మీరు వదిలేటప్పుడు మీలో ఉన్న భయాలు, మీకున్న అప్పులు, అలాగే మీ బంధనాలు అన్నీ కూడా పోతున్నట్లు, పారిపోతున్నట్లు, మీ జీవితం నుంచి వెళ్ళి కరిగిపోతున్నట్లు అనుభవించండి, ఊహించండి my dear friends. మీకు ఎలాంటి భయాలు లేవు, అప్పుల బాధలు లేవు, మీకు ఎలాంటి బంధనాలు లేవు. ఉన్నా కూడా అవన్నీ కూడా మీ జీవితం నుండి వెళ్ళిపోతున్నాయి. మీరు అద్భుతమైన జీవితం జీవించబోతున్నారు my dear friends. ఊహించండి, అనుభవించండి. అలాగే మిత్రులారా, మీ మనసులో ఒక అందమైన ప్రదేశాన్ని ఊహించండి. మీ మనసులో ఒక అందమైన ప్రదేశం ఊహించుకోండి. ఒక వెలుగులతో నిండిన ఒక వేదిక అక్కడ ఉన్నట్టు ఊహించుకోండి. ఒక వెలుగులతో నిండిన ఒక వేదిక అక్కడ ఉన్నట్టు ఊహించుకోండి. ఆ వేదిక ముందు మీకోసం విశ్వం నుండి బంగారు నాణాలు, నోట్ల ప్రవాహం వస్తుందని ఊహించండి my dear friends. డబ్బు వచ్చి మీ చేతుల్లో పడుతున్నట్లు చూడండి. మీ ఇంట్లో, మీ యొక్క బీరువాలో, మీ యొక్క పర్సులో, మీ యొక్క బ్యాంకు ఖాతాలో మెల్ల మెల్లగా డబ్బు పెరుగుతున్నట్లు దృశ్యకల్పన చేయండి my dear friends. దృశ్య కల్పన చేయండి అంటే ఊహించండి, మీరు అందులో ఉన్నట్లు ఊహించుకోండి. ఆ డబ్బు మీ అకౌంట్లో కానీ, మీ పర్సులో కానీ, మీ బీరువాలో కానీ చాలా డబ్బు వస్తున్నట్లు ఊహించండి. ఓకే my dear friends, మీకు అవసరమైన వ్యక్తులు, అలాగే అవకాశాలు, వ్యాపారాలు మీ దగ్గరికి ప్రవహిస్తున్నట్లు, వాళ్ళందరూ మీ దగ్గరికి వస్తున్నట్లు ఊహించండి, చూడండి. అలాగే my dear friends, డబ్బు సరస్వతి లక్ష్మీ స్వరూపం, ఆమె సాన్నిధ్యం మీ చుట్టూ ఉందని ఊహించండి. ఎస్, డబ్బు సరస్వతి లక్ష్మీ స్వరూపం అన్నీ కూడా మీ చుట్టూ ఉన్నట్టు మీరు ఊహించండి. ఆమెపై నుంచి వెలువడుతున్న కాంతి మీ హృదయంలోకి వస్తుంది. ఎస్, ఊహించండి. లక్ష్మీదేవి ఆమె పైనుంచి, లక్ష్మీదేవి నుంచి వస్తున్న కాంతి ఏదైతే ఉందో మీ హృదయంలోకి వస్తుంది, మీ పైన పడుతుంది, అది మీ హృదయంలోకి వస్తుంది. ఆ కాంతి మీ యొక్క డబ్బుపై భయాల్ని కరిగిస్తూ మీలో ధైర్యాన్ని, ధన సమృద్ధిని నింపుతుంది అని ఊహించుకోండి. ఎస్ my dear friends, Lakshmi మీ దగ్గరికి వస్తున్నప్పుడు మీలో ధైర్యాన్ని ఇస్తుంది, మీకు ధన సమృద్ధిని నింపుతుంది అని ఊహించుకోండి.
ఎస్ my dear friends, మిత్రులారా, మీరు సంతోషంగా చాలా హ్యాపీగా ఉంటున్నారని ఊహించుకోండి. అలాగే మీరు ధనవంతులు కావడానికి, డబ్బు సంపాదించడానికి ఈ మెడిటేషన్ చేస్తున్నారు. ఎస్ my dear friends, మీరు ధనవంతులు కావడానికి, డబ్బు సంపాదించడానికి ఈ మెడిటేషన్ చేస్తున్నారని మీరు పాజిటివ్గా థింక్ చేస్తూ ఉండండి. మీరు చాలా సంతోషంగా ఉన్నారు. డబ్బులు మీరు ఆస్వాదించాలంటే ఈ అఫర్మేషన్ ప్రతిరోజు చేయండి my dear friends. మెడిటేషన్లో ఈ అఫర్మేషన్ కూడా ఖచ్చితంగా ఉపయోగించండి. అలాగే కళ్ళు మూసుకున్నారు కదా, కళ్ళు తెరవకండి. ప్రతిరోజు ఈ అఫర్మేషన్ చేయండి. నేను డబ్బు కోసం అర్హుడిని, నేను డబ్బు కోసం అర్హుడిని, నేను డబ్బు కోసం అర్హుడిని. డబ్బు నన్ను సులభంగా చేరుకుంటుంది, డబ్బు నన్ను సులభంగా చేరుకుంటుంది, డబ్బు నన్ను సులభంగా చేరుకుంటుంది. నేను సమృద్ధి ప్రవాహంలో ఉన్నాను, నేను సమృద్ధి ప్రవాహంలో ఉన్నాను, నేను సమృద్ధి ప్రవాహంలో ఉన్నాను. నా మనసులో ఉన్న భయాలు తొలగిపోయాయి. డబ్బు పట్ల నా మనసులో ఉన్న భయాలు అన్నీ తొలగిపోయాయి. డబ్బు పట్ల నా మనసులో ఉన్న భయాలు అన్నీ తొలగిపోయాయి. డబ్బు పట్ల నా మనసులో ఉన్న భయాలు అన్నీ తొలగిపోయాయి. ప్రతిరోజు నేను ఆర్థికంగా బలపడుతున్నాను. ప్రతిరోజు నేను ఆర్థికంగా బలపడుతున్నాను. ప్రతిరోజు నేను ఆర్థికంగా బలపడుతున్నాను. నా ఇల్లు ధన సమృద్ధితో నిండిపోయింది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఇల్లు ధన సమృ సమృద్ధితో నిండిపోయింది అని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. డబ్బు నేను మంచి స్నేహితులం. డబ్బు నేను మంచి స్నేహితులం. డబ్బు నేను మంచి స్నేహితులం. డబ్బు నేను మంచి స్నేహితులం. డబ్బు వల్ల నేను సంతోషాన్ని, సహాయాన్ని, ఆనందాన్ని పంచగలను. డబ్బు వల్ల నేను సంతోషాన్ని, సహాయాన్ని, ఆనందాన్ని పంచగలను. డబ్బు వల్ల నేను సంతోషాన్ని, సహాయాన్ని, ఆనందాన్ని పంచగలను. డబ్బు నాలో విశ్వాసం కలిగిస్తుంది. డబ్బు నాలో విశ్వాసం కలిగిస్తుంది. డబ్బు నాలో విశ్వాసం కలిగిస్తుంది. డబ్బు శక్తి విశ్వం నుండి నన్ను చుట్టుముడుతుంది. ఎస్, డబ్బు శక్తి విశ్వం నుండి నన్ను చుట్టుముడుతుంది. డబ్బు శక్తి విశ్వం నుండి నన్ను చుట్టుముట్టుతుంది. డబ్బు శక్తి విశ్వం నుండి నన్ను చుట్టుముట్టుతుంది. డబ్బు శక్తి విశ్వం నుండి నన్ను చుట్టుముట్టుతుంది. My dear friends, ప్రతి ఒక్క అఫర్మేషన్ మూడు సార్లు మెల్లగా పునరావృతం చేయండి. ప్రతిరోజు మీరు మెడిటేషన్ కూర్చుంటారు కదా, ఇప్పుడు నేను ఏదైతే కొన్ని వర్డ్స్ చెప్పానో, కొన్ని వాక్యాలు చెప్పానో, ఆ వాక్యాలు మూడు సార్లు అనండి. ప్రతి వాక్యం కూడా మూడు సార్లు అనండి. ఉదాహరణకు అఫర్మేషన్ చేసేటప్పుడు నేను డబ్బు కోసం అర్హుడిని అనే పదం ఉంది కదా, దాన్ని మూడు సార్లు అనండి. నేను డబ్బు కోసం అర్హుడిని, నేను డబ్బు కోసం అర్హుడిని, నేను డబ్బు కోసం అర్హుడిని. ఇలా మీరు ధ్యానంలో ఉంటూనే, మీరు మెడిటేషన్ చేస్తూనే ఈ మాటలు ప్రాక్టీస్ చేయండి. నోటెడ్గా ఉంచుకునేలా ప్లాన్ చేయండి. ఖచ్చితంగా మీరు ఇది చేయగలుగుతారు my dear friends. Okay, మీరు ఇప్పుడు గాఢ ధ్యానంలో ఉంటున్నారు. ఇప్పుడు వస్తున్న మ్యూజిక్ వింటూ ఒక నిమిషం ప్రశాంతంగా కూర్చోండి.
మిత్రులారా, మీలో మీ చుట్టూ ఉన్న సంపద శక్తిని అనుభవించండి. మీలో మీ చుట్టూ ఉన్న సంపద శక్తిని అనుభవించండి. మీ మనసులో కనిపిస్తున్న డబ్బు ప్రవాహం, విజయ ప్రవాహం, అభివృద్ధిని పూర్తిగా ఆస్వాదించండి. మీ శరీరం తేలికగా, మీ ఆత్మ శక్తివంతంగా మీకు అనిపిస్తుంది. My dear friends, yes, మీ శరీరం చాలా తేలికగా, మీ ఆత్మ శక్తివంతంగా మీకు అనిపిస్తుంది. ఇప్పుడు మెల్లిగా మళ్ళీ శ్వాసపై దృష్టిని పెట్టండి. ఇప్పుడు మెల్లిగా మళ్ళీ శ్వాసపై దృష్టిని పెట్టండి. లోపల శ్వాస బయటకు, బయట శ్వాస లోపలికి మూడు సార్లు తీసుకోండి, వదలండి. ఎస్ my dear friends, లోపలి శ్వాస బయటకు, బయట శ్వాస లోపలికి మూడు సార్లు తీసుకొని మెల్లిగా వదలండి, మెల్లిగా వదలండి, తీసుకోండి, మెల్లిగా వదలండి, తీసుకోండి. ఓకే my dear friends, ఇప్పుడు నెమ్మదిగా నిమ్మలంగా మీరు కళ్ళు మెల్లిగా తెరవండి. కళ్ళు మూసుకొని కూర్చున్నారు కదా, మెల్లిగా కళ్ళు తెరవండి. ఇప్పుడు మీ జీవితంలోకి కొత్త శక్తి, కొత్త డబ్బు ప్రవాహం ప్రవేశించిందని హ్యాపీగా సంతోషంగా చేతులు రెండు రబ్ రబ్ చేస్తూ రబ్ చేస్తూ మీ ముఖంపై ఇలా తుడుచుకోండి. ఓకే, ఇప్పుడు మీ జీవితంలోకి ఒక కొత్త శక్తి, డబ్బు ప్రవాహం ప్రవేశించింది అని పాజిటివ్ ఆలోచనతో ఇట్లా చేతులు రెండు రబ్ చేస్తూ మీ ముఖం మీద ఆ వేడిని మీ ముఖానికి అద్దండి, మీ కళ్ళకు అద్దుకోండి, మీ బుగ్గలపై అద్దండి, ఇట్లా అద్దండి. My dear friends, ఈ ధ్యానం ప్రతిరోజు చేస్తూ ఉంటే విశ్వంలో ఉన్న అపారమైన ధన సమృద్ధి ఒక శక్తిని మీ జీవితంలోకి ప్రవహిస్తుందని మనస్ఫూర్తిగా విశ్వసించండి. ఎస్ my dear friends, ఈ మెడిటేషన్ కనుక, ఈ ధ్యానం కనుక మీరు ప్రతిరోజు చేస్తే విశ్వంలో ఉన్న అపారమైన ధన సమృద్ధి యొక్క శక్తిని మీ జీవితంలోకి ప్రవహిస్తుందని మనస్ఫూర్తిగా విశ్వసించండి. మిత్రులారా, ఈ యొక్క మనీ మెడిటేషన్ ప్రతిరోజు చేస్తూ డబ్బు పట్ల మీకున్న నిరుత్సాహము, టెన్షను ఇవన్నీ కూడా పోగొట్టుకొని మీరందరూ కూడా ధనవంతులు అవుతారని, అవ్వాలని, ఆ యొక్క శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ప్రతిరోజు ఈ మెడిటేషన్ చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.